రాష్ట్ర వ్యాప్తంగా భర్తలను హత్య చేయించే భార్యల సంఘటనలు వరుస పెట్టాయి. అసలు దీని మీద ఏమన్నా స్టడీ చేయించారా?
అది పని.
నిన్న చూసాం రెండు రోజుల క్రితం యూపీలో, అంటే వాడు పోలీసులకు
అవునండి, మేము విన్నాం. మేము
మేడం కర్నూలు, నంద్యాల.
వాడు లెటర్ ఇచ్చేసాడు, మా భార్య ఎక్కడున్నా వెళ్ళిపోండి, నాకు భయం వేస్తుంది, నన్ను మర్డర్ చేయకూడదని అని చెప్పి వాళ్ళు.
సర్వేని కూడా చంపేశారు.
కంపేర్
మేడం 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 అది కాదు మేడం, ఆడవాళ్ళని ట్రాప్ చేసి మగవాళ్ళని ఇబ్బంది పెట్టి చూస్తున్నారు.
దీని మీద ఏమన్నా స్టడీ చేయించారు
ఇలా కూడా ఏమని
ఆడవాళ్ళని కూడా ట్రాప్ చేస్తూ కదా
ఈ సంఘటన ఈ
చెప్పట్లేదండి.
మేడం, అది మహిళలకి సీరియల్స్ ప్రభావం ఏమైనా ఉందా?
సంఘటన మీద, ఈ వరుస హత్యల సంఘటన మీద ఏమన్నా మీరు స్టడీ చేయించారా? స్టడీ ఏమన్నా స్టడీ వచ్చిందా?
చైర్పర్సన్ గారు,
చైర్పర్సన్ గారు,
ఇప్పుడు మీరు అలా అంటున్నారు,
చైర్పర్సన్ గారు, చైర్పర్సన్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఏ, ఒక్క నిమిషం, దానికి చెప్పనే
మీరు క్వశ్చన్
ఒక్క నిమిషం మేడం.
బాను.
అడిగారుగా, చెప్పనివ్వండి.
సీరియల్స్ మీద ఏమైనా ప్రభావం చూపిస్తుంది అంటారు మహిళలు?
రీసెంట్ గా హోమ్ మినిస్టర్ గారు అదే చెప్పారు.
హోమ్ మినిస్టర్ కూడా అన్నారు దీని మీద.
మూవీస్, సీరియల్ అన్ని అండి, అదే అంటున్నా. అంటే యాక్సెస్ ఎంతగా వచ్చేసిందంటే సీరియల్స్ లో every lady is a villain, అవునా? సో అది రియల్ లైఫ్ లో చా- ఇప్పుడు నేను చెప్తున్నా, మీరు అడుగుతున్నారు, it's
దాని మీద మానిటరింగ్ ఏమైనా మహిళ
మీరు స్టడీ ఏమన్నా చేయించారా?
a good question, నేను అడుగుతున్నాను. But at the same time compare to what ఏదైతే అట్రాసిటీస్ విమెన్ మీద జరిగితే తక్కువ తక్కువ, బట్ అది కరెక్ట్ అని నేను అనట్లేదు, which is very wrong. ఏదన్నా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మొగాడైనా ఆడవాళ్ళైనా మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది ఉండ ఉండాలి. ఇప్పుడు మీరు అంటున్నారు ఆడవాళ్ళు చేపిస్తున్నారు కదా అని, ఆ చేపించే ఆడవాళ్ళనికి ఒక మొగాడు ఉన్నారా? అన్ఫార్చునేట్ ఉన్నారు, చెప్తున్నా.
ఏ నేను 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 ఇంకోటి ఒక్క నిమిషం వినండి.
ఇప్పుడు మేఘాలయ ఇన్సిడెంట్ వెరీ అన్ఫార్చునేట్, అదే అంటున్నా.
నేను చెప్పే నేను చెప్పే మేడం మేడం ఇక
ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పే ధైర్యం ఉండాలి. కానీ ఇంకొక లైఫ్ స్పాయిల్ చేసే అధికారం అది అబ్బాయి అయినా అవనివ్వండి, ఎవరైనా, మరి ఆడవాళ్ళకు కూడా లేదు.
ఈ సంఘటనలతో మీకు ఇప్పటికిప్పుడు నష్టం కనిపించదు, కానీ లాంగ్ రన్ లో ఈ పిల్లలు ఎవరైతే తల్లి జైలుకు పోతుందో హత్య చేయించి భర్తను, పిల్లలు క్రిమినల్స్ గా మారుతారు.
డెఫినెట్లీ ఉంటుంది,
ఇది లాంగ్ రన్ లో చాలా నష్టం ఉంటుంది. ఆ సోషల్ ప్రాబ్లమ్స్ చాలా
చాలా నష్టం ఉంటుందండి. మేమేం అది డినై చేయొద్దు అంటున్నా. ఈక్వల్ గా ఆడవాళ్ళ మీద జరిగినా మగవాళ్ళ మీద జరిగినా అది
మేడం, ఇతను భయపడుతున్నాడు పెళ్లి చేసుకోవడానికి ఇలాంటి సంఘటన చూసిన
that is what is happening అండి.
మేడం, ఒక స్టడీ ఒక స్టడీ చేయించండి మేడం ఇన్సిడెంట్స్ మీద.
దాని గురించి ఏంటి స్టడీ అంటే ఇప్పుడు వరకు అయితే ఆంధ్రాలో మనకు అట్లీస్ట్ మన స్టేట్ లో జరిగింది అట్లీస్ట్ నాలెడ్జ్ కి వచ్చినాయి చాలా తక్కువ, మన పక్క స్టేట్స్ లో చూస్తున్నాము.
అందరూ సైడ్ చూసావు వాళ్ళకి కర్నూలు.
యూపీలో ఎక్కువ.
వెరీ అన్ఫార్చునేట్ మేఘాలయ ఇన్సిడెంట్ చాలా బ్యాడ్ ఏదైతే జరిగిందో.
ఈ ఈ రోజు నంద్యాల జిల్లాలో కూడా భార్య భర్తను చంపేసి.